నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కెసిఆర్ కళాభారతి పేరు తొలగింపుపై మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు ఆధ్వర్యంలో నిరసన. బీఆర్ఎస్ హయాంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు 10 కోట్ల ప్రభుత్వ నిధులతో నిర్మించిన kcr కళాభారతి kcr పేరు తొలగింపు పట్ల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన. కళాభారతి మెట్లపై బైఠాయింపు.
మరి ఆ పేర్లు తిరిగి ప్రదర్శించాలని చెప్పని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై telangana. హర్షించారు. అదే ఇమ్మీడియట్ గా ఇవాళ కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా వచ్చింది. మీరు ఖచ్చితంగా kcr గారి పేరును తిరిగి ఇక్కడ ప్రతిష్ఠించకపోతే ఇది జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఉద్యమం.
మిర్యాల పేరు పడింది, మిర్యాల కూడా ఆగలేదు. పెట్టండి, పిడుగురాళ్ళు పెట్టండి, దాంట్లో పెట్టండి. ఎవరు స్థాయి మర్చిపోవద్దు. ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, ఏదైనా అయితే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. మేము ఎప్పుడు కూడా చులకనగా రంగారెడ్డి టైంలో ఇది మొదలు పెడితే రంగారెడ్డి గారు దాన్ని ఎట్లా ఏం దాన్ని పట్టించుకోండి, ఇది పూర్తి చేస్తారు రంగారెడ్డి గారు నా ఇష్యూ అని చెప్పినాను. విజయసాయి గారు కానీ మొదలు పెట్టినారు, విజయసాయి గారు పూర్తి చేసినారు. ఆయన అక్కడ బిల్డింగ్లు కట్టినారు, అక్కడ విగ్రహం పెట్టినారు, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినారు. ఎన్హెచ్ రోడ్ శాంక్షన్ చేస్తే అన్ని విగ్రహాలు తీసేయడానికి ఎన్హెచ్ యొక్క రూల్ అది, మొత్తం విగ్రహాలన్నీ తీసేయాలి, మెయిన్ రోడ్డు కొండ ఉంది రూల్ ఉంటే నేను చెప్పినా ఏ తీసేసినా తీసేయకపోయినా రాజు విగ్రహం పెట్టి అక్కడ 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 ఉండవలసిందే, అది రాజీవ్ చౌక్ అని పేరు పడింది. ఇంకా అవసరమైతే ఇంకా పక్కన ఇళ్ళ కంపెన్సేషన్ ఇచ్చి కొట్టేయండి, కానీ దాన్ని బట్టి ముట్టుకోవద్దని చెప్పిన. నేనేమి తప్పు చేయలేదు. ఇక్కడ 3 బిల్డింగ్లు పెట్టి అన్ని కులాలు కూడా మీటింగ్లు పెట్టుకొని చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి 500 మందితో ఒక ఫంక్షన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు, పేదవాళ్ళకి సహాయకారిగా ఉంటుందని చెప్పి 3 బిల్డింగ్లు కడితే దాన్ని ఇంతవరకు నిరుపయోగంగా పెట్టి దాని తలుపులు తాళం చేయలు కూడా ఇయ్యరు. ఏమైనా అడిగితే ఏం లేదు అని చెప్పి ఆ మున్సిపాలిటీ వాళ్ళు చెప్తాను. నేను ముస్లిమ్స్ కూడా ప్రామిస్ చేసిన, షాదీఖానా కట్టిస్తా మీకు నాకు తప్పనిసరిగా. ముస్లిం సోదరుడికి విజ్ఞప్తి చేస్తున్నా, 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన షాదీఖానా ఫౌండేషన్కి ఇక్కడ చేసిన. నాకు 2 ఉద్దేశాలు ఉన్నాయి. షాదీఖానా కట్టే దాంట్లో ముస్లింలు ప్రామిస్ నెరవేరుతుంది. నాకు కూడా ఏంటంటే దీంట్లో కోరిక ఏంటంటే ఇంత పెద్ద ఏసీ హాల్లో పెళ్లిళ్ళు కానీ కార్యక్రమాలు కానీ 50,000 కాదు 25,000 రూపాయలు మున్సిపాలిటీ కాబట్టి తక్కువ ధర పెట్టి అందరికి అందుబాటులో ఉంచి ఇక్కడ పెళ్లి చేసుకొని అక్కడ భోజనాలు చేసుకోవడానికి వీలవుతుంది. ఇక్కడ నుంచి దాన్ని పెట్టి అక్కడ దాంట్లో భోజనాలు చేసుకోవడానికి వీలవుతుంది. ఆ భవనాలు కూడా వాడుకో ఇన్ని రోజుల నుంచి మనం దీన్ని వాడుకోలేకపోతున్నామని ఇగో నాకు చిట్టి రాసుకోండి.
సిటీ రాజమండ్రి అంటే ఎవరైనా వాడుకోవచ్చు. దీనికి పార్టీ రహితం ఇది, ఎందుకంటే ఇది మిర్యాల కూడా సొమ్ము, దీన్ని అందరూ అనుభవించాలి. దీంట్లో ఇది కట్టిన ఉద్దేశమే ఒక మంచి ఇది కావాలండి మొట్టమొదటిలో దీనికి, ఎందుకంటే దీని చరిత్ర కూడా మీ అందరూ తెలియాలి. జైపాల్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు సార్ ఇక్కడ ఒకటి ఆడిటోరియం కడితే బాగుంటుంది, దాన్ని ఇది చేద్దాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే అది అప్పుడు సెంట్రల్ స్కీమ్లో 2 కోట్లు అని చెప్పాను. దానికి ఇచ్చింది 50 లక్షలు. ఆ కాంట్రాక్టర్ దివాళా తీసాడు, అయిపోయింది, క్లోజ్. మాట్లాడుకోవడం దురదృష్టమైన విషయం. ఎందుకంటే kcr telangana తేకపోతే ఇవాళ అయిన ప్రజాప్రతినిధులందరూ కూడా అసలు ఎమ్మెల్యేలు అయ్యేటోళ్ళు కాదు. అది ముందు గుర్తుంచుకోవాలి ఎవరైనా. ఎందుకంటే ఎవరు చాలా సంవత్సరాల నుంచి అన్ని ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. telangana సాధించుకున్నాం. telangana సాధించుకున్న తర్వాత మరి ఈ దురదృష్ట సంగతే మన మిర్యాలలో నేను దాపించింది, కానీ నాకు ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే అది kcr రక్తం కాదు, telangana రక్తం కాదు. telangana రక్తం ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఒక బాధ అనిపిస్తుంది. ఎంతో కష్టపడి kcr పేరు తీసేయాలంటే మరి ఎంతో బాధతో కూడిన పని. ఎందుకంటే ఇలా యావత్ telangana ప్రజలందరూ కూడా నాయకులందరూ నాకు ఫోన్ చేసి ఏందయ్యా మీ దగ్గర ఇట్లా చేస్తారంటారు. మీకు నేను వినయ చేస్తున్నా, నేను ఇక్కడ ఫంక్షన్ జరిగింది, దీంట్లో ప్రభాకర్ రావు అనే టీచర్కి ఓ ఫంక్షన్ చేసుకున్నాడు. దీంట్లో ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకున్నాడు. సీట్లన్నీ నిండినాయి. అక్కడికి వచ్చిన వాళ్ళ ప్రెస్ విలేకరులు అందరూ కూడా నేను దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎవరినైనా అడగండి, దీంట్లోకి ఎంటర్ అయిన వాళ్ళు ఎవరినైనా అడగండి. నిన్న వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, నాకు ఫోన్ చేశారు అక్కడికి పోతుందనే పరిస్థితిలో ఉంది. నేను సుఖేందర్ రెడ్డి గారిని అడిగిన, అయ్యా సుఖేందర్ రెడ్డి గారు, మనం ఏదైనా చేసి కొంత మీ ఫండ్ నుంచి మరి దీనికి కొంచెం తలుపులు గిలుపులైనా పెడదాం, లేకపోతే కనుక అసలు దీంట్లో మరీ అసంఘిక కార్యక్రమాలు అవుతున్నాయని చెప్తే ఆయన ఒక 50 లక్షలు చెప్పాము. ఇది అందరితో ఆయన నేను ఇవ్వలేను, నా వల్ల కాదని ఆయన చేత పెట్టేసి దీనిని కూలిపోయే పరిస్థితి ఉన్నది. అసలు దీని ఉద్దేశం ఏంది, అసలు దీన్ని ఏదైనా చేయకపోతే ఎట్లా అని చెప్పి నేను మళ్ళీ ఇంజనీర్లు అందరినీ పిలిచి మొత్తం ఒక మంచి ఆర్కిటెక్ట్ దగ్గర ఇది ఒక డిజైన్ చేయించాను. ఇది telangana రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఒక తప్పితే ఈవెన్ kcr ktr దగ్గర కూడా ఈ విధమైన ఆడిటోరియం లేదని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే నేను నా డిజైనర్, నా యొక్క డిజైన్ చేసిన ఆయన ఒక telangana వాసి ఇట్లా ఉంటే బాగుంటుంది సార్, నేను ఎంతనే చేసి కొట్టాడు చేశాను, ఎంత అయింది అంటే ఆయన ముందు 7 కోట్లు 6 కోట్లు అన్నాడు. ఏ 6 కోట్లు ఎందుకు పర్వాలేదు తెస్తాను. తర్వాత 10 కోట్లు అయింది. 10 కోట్లు పెట్టి శాంక్షన్ చేసి నేను తీసుకొచ్చింది కట్టి kcr గారి దగ్గర పోయి చేతులు పట్టుకొని, సార్ మీరు దయచేసి మీ పేరు మీద మా మిర్యాలగూడలో kcr కళానిలయం కడుతున్నా అంటే ఆయన నవ్విండు. అది ఎవరికి ఆలోచన లేదు, మరి ఇప్పుడు నీకెందుకు వచ్చింది ఆలోచన? సార్ డబ్బు ఇస్తే నువ్వే ఇచ్చేది కాబట్టి నువ్వే ఇచ్చేది, నీ పేరే పెడతారు సార్. మీరు ఏమనుకోండి, కొంతమంది తర్వాత పెడతారు, లేకపోతే ఎప్పుడూ పోయిన తర్వాత పెడతారు అంటారు. కానీ కాదు సార్, మీ శాశ్వతంగా ఉండాలి, అక్కడ ఉండాల్సిందే నా ఉద్దేశం అని నేను చెప్పి నీకు చెప్పాలి కాబట్టి, కారులో పేరేసుకున్నా పెళ్లి కారులో పేరేసుకున్నా చెప్పాలి కాబట్టి డబ్బు నీ దగ్గర తీసుకుంటే ktr గారికి చెప్పి నువ్వు ఆ పేరు పెట్టే ముందు మా నాయనకు ఒకసారి చెప్పాను. ktr సార్ దగ్గర పోయి చెప్పిన 10 కోట్లు తీసుకుంటున్నా సార్, మీరు చెప్పండి ఒకసారి మీ అబ్బాయికి 10 కోట్లు ఏమన్నా మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తా అంటే, ఇది సెంట్రల్ ఏసీ అండి, ఇది సెంట్రల్ ఏసీ, ఎక్కడ కూడా రాజీ పడకుండా ఇది కావాలని చెప్పి 5 కోట్ల రూపాయలు పెట్టి దాన్ని కట్టిస్తుంటే దాన్ని ముండమోపిగా దాన్ని అట్లా పెట్టారంట. అరే ఏం చేయాలనే పనులు చాలా ఉన్నాయి కదా. ఈ kcr గారి బొమ్మ తీసేస్తే, kcr పేరు తీసేస్తే, kcr పేరు తీయని ఇలా డిఈ గారు చెప్పాడు నాకు. నేను అడిగిన కమిషనర్ గారిని, ఏందా ఎందుకు తీసేసినారని, అది తీసేయకపోతే మేము దాంట్లో అడుగు పెట్టమన్నాడు. దయచేసి చేతులెత్తి నమస్కారం చెప్తున్నా, ఆ kcr కట్టిన క్యాంప్ ఆఫీస్ కూడా ఖాళీ చేయాలని చెప్పి మనం సిగ్గుండాలి. kcr కట్టిన క్యాంప్ ఆఫీస్ కూడా ఖాళీ చేయి. kcr కదా అది, నా kcr ఇస్తేనే కట్టినది, నా ఇంట్లో నుంచి కట్టలేదు, kcr ఇస్తేనే కట్టినా. నీకు.